Mega daughter Niharika Konidela Chaitanya జొన్నలగడ్డతో విడాకుల తర్వాత చాలా రోజులకి ఓ ఇంటర్వ్యూలో తన ఫ్రెండ్తో పాల్గొంది. ఆ ఇంటర్వ్యూలో తన పర్సనల్ లైఫ్కి సంబంధించిన ఎన్నో విషయాలను తెలిపింది. అందులో భాగంగానే విడాకుల గురించి కూడా ప్రస్తావించింది. తనది లవ్ మ్యారేజ్ కాదని, అరేంజ్డ్ మ్యారేజ్ అని, అది చెప్తే ఎవరు నమ్మరు అంటూ విడాకుల గురించి చెప్పుకొచ్చింది. విడాకుల టైంలో తనపై ఎంతో నెగిటివిటీ వచ్చిందని, ఆ టైంలో అవన్నీ చూసి బాధపడ్డాను, కానీ అలాంటి సమయంలో తన ఫ్యామిలీ తనకి సపోర్ట్గా నిలబడింది అంటూ మరికొన్ని విషయాలను చెప్పుకొచ్చింది. అయితే ఆ ఇంటర్వ్యూని తన మాజీ భర్త చైతన్య కూడా చూసి ఆ వీడియోకి కామెంట్ చేశాడు. ఇంటర్వ్యూ చేస్తున్న వ్యక్తిని ఉద్దేశించి, నిహారికపై వచ్చిన నెగిటివిటీ తీసేయాలని ఇంతగా ప్రయత్నిస్తున్నందుకు మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తున్నాను. నాకు తెలుసు నెగిటివిటీని ఫేస్ చేయటం అంత ఈజీ కాదు, కానీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్పై నువ్వు యూజ్ చేస్తున్న విక్టిమ్ అనే ట్యాగ్ని యూజ్ చేయడం ఆపేయాలి. ఇది ఇలా జరగడం రెండోసారి. కేవలం ఒక పక్క మాత్రమే విని జడ్జి చేయకూడదు అంటూ కామెంట్స్ చేశాడు. అలాగే రెండు వైపులా విడాకుల గురించి బాధ, కష్టం ఒకే విధంగా ఉంటుంది. అలాంటప్పుడు ఒక్కరితోనే మాట్లాడి ఒకవైపే మాట్లాడడం అనేది అస్సలు కరెక్ట్ కాదు. విడాకుల గురించి ఇలాంటి టైంలో మాట్లాడకూడదు. అందులోనూ ఒకవైపు మాత్రం అస్సలు మాట్లాడకూడదు. దానివల్ల బాధపడిన వాళ్ళ గురించి జోక్యం చేసుకోకూడదు. అంతకంటే ఆ బాధ గురించి వారు ఎలా బయటపడ్డారు అనేది మాట్లాడితే ప్రజలకు చాలా ఉపయోగపడుతుందేమో. భవిష్యత్తులో ఇలాంటి వాటి గురించి తెలుసుకోవాలి అనుకుంటే, నమ్మకం లాంటి వాటి గురించి మాట్లాడాలంటే ఆ సంఘటనలతో సంబంధం ఉన్న అందరితో మాట్లాడి పీపుల్కి అవగాహన కల్పించాలి. కానీ ఏం తెలియకుండా ఒకవైపు జడ్జి చేసి కామెంట్ చేయటం పూర్తిగా ఎంత తప్పో, ఇలాంటి ప్లాట్ఫామ్స్ని ఉపయోగించే మీలాంటి వాళ్ళు పీపుల్కి ఒకవైపు మాత్రమే జరిగింది చెప్పడానికి ప్రయత్నించడం కూడా అంతే తప్పు. మీరు అర్థం చేసుకుంటారని భావిస్తున్నాను అంటూ తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేశాడు కామెంట్ రూపంలో.